అన్నీ వేస్తున్నాను నాన్న.
హాయ్ అండి, good morning. Welcome to our channel all in one Anil. ఈరోజండి, ఈరోజు కాదులేండి, ఒక 4 రోజుల నుంచి అన్సీకి కొంచెం ఒంట్లో బాగుంటలేదు. ఏం బాగుంటలేదు అన్సీ మాటలోనే ఏందాం చెప్పు. బాడీ పెయిన్స్ అంటుందండి, ఒళ్ళు నొప్పులుగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది అంటుంది. చలాకీగా ఆడినప్పుడు చక్కగా ఆడుతుంది.
నేను ఆడతలా.
ఆడతలా? ఆడతలా? ఆడినప్పుడు బాగానే ఆడుతుంది, ఉండి ఒకసారిగా నీరసంగా ఉంది, ఒళ్ళు నొప్పులుగా ఉంది అంటుంది అనమాట. ఝాన్సీ కూడా చెప్పింది మొన్న చర్చికి వెళ్ళేటప్పుడు కానీ దాగంటుందంట. అందుకని చెప్పేసి ఈరోజు హాస్పిటల్కి తీసుకెళ్ళి అసలు చూపిద్దాము ఏంటనేది తెలిసింది కదా అని చెప్పేసి నిర్ణయించుకున్నాను. అట్లా మనకి బాపట్లలో పిల్లల హాస్పిటల్ ఉంది, శ్రీనివాస హాస్పిటల్ అని. అక్కడికైతే కాల్ చేశారనమాట. 10:15 అయితే వస్తారంట సారు, డాక్టర్ గారు. ఇప్పుడైతే 9:30, పావుతక్కువ 10 అవుతుంది. ఇంకా అరగంట టైం ఉందన్నమాట. మనకైతే టైం సరిపోయింది. అన్సీని తీసుకెళ్ళి చూపించుకొని వద్దాం. ఎప్పుడు ఈ ఎన్సీఏ ఏదో ఒకటి పెట్టిద్ది, చెవు నొప్పి అనిద్ది, ఆ నొప్పి అనిద్ది, ఈ నొప్పి అనిద్ది, ఒళ్ళు నొప్పులు అనిద్ది. పాపం సిరి కానీ సితార్ కానీ ఇబ్బంది పెట్టలేదండి. మధ్యలో చెప్పలేదు కదా మీకు, అన్సీ పుట్టేటప్పుడు కూడా ఝాన్సీకి ప్రాణాపాయం మీదకి వెళ్ళిపోయింది. అంటే అంత సీరియస్ మ్యాటర్ అయిపోయింది అన్సీ ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో. అంటే పొట్టలో నుంచే అట్టగా నేర్చుకున్నావు నువ్వు. పొట్టలో నుంచే మొదలుపెట్టు, బయటకు వచ్చినాక ఇబ్బంది పెడుతున్నావు. ముఖం దానం. అలా అదండి సంగతి. మనం అయితే బయలుదేరి అన్సీని చూపించుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేద్దాం, ఎండలో పడకుండా. ఆల్రెడీ ఎండ స్టార్ట్ అయిపోయిందిలేండి, ఎండాకాలం కదా. చెప్పులు మొన్న తాళ్ళు కోతుంటే తెగిపోయినాయి అండి. అన్సీ గోల్డ్ ఏ నీ చెప్పులు చూపి. వీళ్ళకే నార్మల్ చెప్పులు తీసుకున్నానండి. నాకు కొంచెం కారుకి అని తీసుకున్నా, పండగ తీసుకుంటా మంచి. సిరకాయకి ఇవి, సిరికి. మొన్న అయితే సితార కొనేసానులేండి. అది చెప్పులు బాగున్నాయా? యాక్చువల్ అన్సీ ఇంకో చెప్పులు సెలెక్ట్ చేసిందండి. ఆ చెప్పులు తీసుకోలేదు, నాకు నచ్చినవి తీసుకున్నాను. పాప టైం అయిపోతుంది. ఏమైందమ్మా నీకు? ఏం చెప్పారు డాక్టర్ గారు? బొగ్గల మోహన్ దాన.
పట్టుకోమా, ఎట్లా వాడాలో వాళ్ళు చెప్తారులే, సరేనా?
ఇది నొప్పులకి ఉదయం సగం సాయంత్రం సగం వేసేయండి.
సరే.
పెయిన్స్ అంటుందా?
ఒళ్ళు నొప్పులు అంటుంది.
ఇది వారానికి ఒకటి వేసేయండి. ఒక బాటిల్ తాపించేయండి, ఏం అక్కర్లే, ఒట్టిదే వారానికి ఒకటి తాపించేయండి.
వాటర్ ఏం కలపొద్దండి. ఓకే, పట్టమ్మా కవర్ పట్టు.
ఉదయం సాయంత్రం 6 ml వేసేయండి బలానికి.
వాటర్ ఏమొద్దండి అందులో కూడా.
అక్కర్లే, మామూలుగా.
ఓకే, thank you అండి. పద.
టైం ఎంత అయింది బాబా?
టైమా? ఏమన్నా పని ఉంది ఇప్పుడు ఈ టైంలో? పద చెప్తా పా. బండి దగ్గరకు పద ముందు. సరే సంగతి, వచ్చినంతసేపు పట్టలేదు వెళ్ళేదానికి. మీకు పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నాను, ఆగండి కొంచెం దూరం వెళ్ళాక. అక్కడ నీకు తెలుసా?
నాకు తెలుసు.
అయితే సీక్రెట్గా ఉంచాలి. అక్కడ తగిలిచ్చు, తగిలియాడా ఎలా? అన్సీకి మంచినీళ్ళు అవుతుంది అంటండి. టయానికి ఇక్కడ ఈ కాలేజ్ ఎదురైతే చలివేంద్రం పెట్టారు. ఎండాకాలం వచ్చింది కదా, చలివేంద్రాలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా నాకడ గ్లాస్ ఏమా. ఇది వాటర్ ప్లాంట్. వాటర్ ప్లాంట్ వాళ్ళే ఒక 2 క్యాన్లు అయితే బయట పెట్టేశారు అనమాట. మంచి పని చేశారు. నీకు ఒక విషయం తెలుసా? మిల్కీ బాబాయ్ స్కూల్ ఏదో తెలుసా నీకు?
ఇదా?
కాదు, అది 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 అదిగో అక్కడ చూసావా? అది అది అదండి బాపట్ల పబ్లిక్ స్కూల్. మన మిల్కీ అందులో ఉంటాడు. సొట్టాలెక్కడ సొట్టాల.
ఈ సుట్టాలేదురా బాబు. ఏ నువ్వు కూడా వీడియో తీస్తున్నావా?
నేను నా పని పోయిందని వీడియో తీస్తున్నా. ఈ రాత్రి తీసుకెళ్ళేదాన్ని.
అదండి సంగతి. మన ఝాన్సీ గారికి అయితే పని. చెప్పమ్మా, ఏంది నీ బాధ?
అంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోమాకండి. ఇక్కడ మేము 2 రోజులు కోసామన్నమాట. ఈ నిన్న నేను పనికి రాలేదు కదా, కొంచెం కొరవలు ఉన్నాయంటే 6 పెడలు ఏమో ఉన్నాయంట. నలుగురు వచ్చారు మా ముఠాల్లో నుంచి. ఈ నలుగురు ఇక్కడ కోతుంటే మాకు పని లేదు కదా అని మేము తిరిగి వెళ్ళిపోతుంటే, అంటే మళ్ళీ ఆ నలుగురు కోసం ఆటో ఏం వచ్చిందిలే అని చెప్పానని తల ఒక గిన్నె కోద్దామని చెప్పానని వీళ్ళు వెళ్ళిపోయారు. ఇక Anil వస్తా ఎటు నేను వస్తున్నాను కదా అని చెప్పానని మళ్ళీ ఆటో కోసం ఎందుకులే ఎక్కించుకెళ్ళిపోతానని చెప్పానని అన్నాడు. అందువల్ల నేనైతే ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చిందండి.
ఇప్పుడే అందిన తాజా వార్త, కారు వచ్చింది, మిమ్మల్ని ఎత్తుకెళ్ళి సీరియల్ ఆటో ఎక్కుతా ఇప్పుడు.
అవునా, అదేదో కమ్మ నేను అడగలి కాయలు కోసుకునేదానికా పిల్ల ఉందా?
పిల్ల
సరే సరే.
ఎక్కు. ఏంది ఎవరు నాయన?
అయ్యో తండ్రి దిగు. నీ చెప్పులు బాగున్నాయే.
వెళ్ళండి ఎండలో. ఇదిగో పట్టుకో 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 పట్టుకో, టైం లేదు పట్టుకో. ఫోన్ చేస్తున్నారు.
ఫోన్ ఏది?
ఛార్జీకి డబ్బులు ఇచ్చేదా? నేను డబ్బులు ఇస్తాను వచ్చావు ఏంది? ఇదిగో పట్టుకో మందులు, టైం లేదు పట్టుకోమ్మ తల్లి నువ్వు ఒకదాని.
ఏమి ఇప్పుడు తినేయి
ఇదిగో నేను ఉంటున్నానా, వాళ్ళు ఫోన్ చేశారు, నీ ముందే మాట్లాడింది.
ఛార్జీ డబ్బులు ఇయ్యి.
ఇదిగో అన్నీ పట్టుకో మాకు, అది పట్టుకో.
పక్కరా జాగ్రత్త.
సరే వెళ్ళండి. ఐస్ అమ్మ పంపించేది తీసుకో. ఝాన్సీ ఆ మందులో ఒక మందు ఇప్పుడు వేసి వెళ్ళంగా లంచి ఒక బాటిల్ లాగేసేసి అందరూ, సరేనా?
అబ్బాయి ఆగయ్య.
రండి సంగతి. కారు తీసుకుని అయితే వచ్చేసాను, పక్కనే మంతెనవారిపాలెం. ఈ కారు మాత్రం పెద్ద కారు అండి, స్పేషియస్గా ఉంది. చూసారా ఇంటీరియర్ అదంతా మామూలుగా లేదు. కొంచెం ఆగమ్మా నువ్వు. హోండా వాళ్ళదండి, 7 సీటరా 5 సీటర్ అయినా కానీ పెద్దగా ఉంది అసలుకి. నన్ను రమ్మన్నా అన్న అక్కడ కారు దగ్గరికి వెళ్ళా, అంటే కొంచెం దూరంలో ఒక 2 కార్లు 3 కార్లు ఉన్నాయి. వెళ్ళాక అక్కడ తమ్ముడు ఎక్కడ అన్న అన్నారులే, అన్న ఇక్కడికి రాన్న బ్లాక్ కార్ ఉంది చూడండి అంటే ఒక కారు అటు ఉంది, ఒక కారు ఇటు ఉంది, ఇటు చిన్న కారు ఉంది, పెద్ద కారు అంటే ఆ కారు మాత్రం చెప్పొద్దన్న అనుకుంటా ఉన్నా మనసులో. అంటే కొంచెం పెద్ద కారు అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. అంటే కాదు ఇటువైపు ఉంది చూడండి అన్న అని చెప్పానే, చూడంగానే ఈ కారే పెద్ద కారు. నిజంగా అండి చాలా ఆనందంగా ఉంది పెద్ద కారు డ్రైవ్ చేయడం అనేది. అసలు ఎంత వేరుగా ఉందన్నమాట. చూసారా దీని సౌండ్ కూడా సాలిడ్గా ఉంటుంది. అది అదండి సంగతి. భోజనాలు జరుగుతున్నాయి అక్కడ. మన పని మనం చేసి కూర్చుంటే తర్వాత సంగతి తర్వాత అనమాట. 3, 3:30 కల్లా ఇక్కడ నుంచి రిటర్న్ అవుదాం. మహా అయితే 20 నిమిషాలు లేకపోతే అరగంట వేసుకోండి, అరగంట జర్నీ అనమాట. అది సంగతి. చూసారా పైలట్ ఉంటుంది చూసారా, మనకి లాగుతా ఉంటారు అట్లా ఉంది. Hand brake, cup holders.
ఈ గేర్లు అయితే ఇక్కడ ఇచ్చాడండి, 6 గేర్లు. బాగుంది. అదండి సంగతి. భోజనం చేసి అయితే కూర్చుందాం. ఝాన్సీ వాళ్ళు ఇంకెళ్ళలేదంట, ఆటో అయితే కదలలేదంట. ఇదిగోండి సిఆర్వి హోండా వాళ్ళది నల్ల త్రాచు. అదండి సంగతి. ఈ కారు మనం వేసుకొచ్చింది. టయానికి ఒక ముద్ద కడుపులో పడితే ఆ హాయే వేరండి. కచ్చిపు అనుకుంటున్నారా? టిష్యూ పేపరు ఇది చూడండి ఎంత ఉందో. బాగా పెట్టారండి భోజనాలు మాత్రం. ఎక్కడైనా కారు వేసుకుని వెళ్ళామంటే భోజనాలు బాగా పెడతారు. టిష్యూ పేపర్ నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇదండి కూర్చుని వెనక పడుకునేదానికి చూస్తున్నా, కింద వాచ్లో లివర్ ఉంటుంది, ఆ లివర్ లాగి వెనకంటే వెళ్ళిపోయింది. ఏం వెతుకుతున్నా కనిపించట్లేదు దీంట్లో. ఇందిరా బాబు ఇదేందని చెప్పి ఇట్లా ఎతికే వరకు రైట్ సైడ్లో కొన్ని బటన్స్ ఉన్నాయి. ఆ బటన్స్ వాళ్ళకి వస్తాయి అనమాట. ఏం లేదు, మనం ఇదిగో చూసారా, ఆటోమేటిక్గా మనం సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మళ్ళీ ముందుకంటే అదే పైకి లేపుద్ది. ఇక చూసారా, బాసపట్లేసి కూర్చొని చూపిస్తాను మీకు. కూర్చున్నాను కదా, ఓయ్ ఓయ్ స్టీరింగ్ కిందకి వెళ్ళిపోతున్నాం, ఆగో వెనక్కి. అంతా ఎలక్ట్రిక్ సిస్టమ్ అనమాట. ఇంతకీ లివర్లు చూడలేదు కదా మీరు, అదే బటన్స్ ఇదిగోండి, ఇవి ఇట్లంటే కిందకి, ఇది వెనక్కి, ఇది ముందుకి సీటు, ఇది సీట్ వెనక్కి, ఇది సీటు హైట్ లేపుకోవడానికి, ఇది డౌన్ చేసుకోవడానికి. అదండి విషయం. వేసుకున్నావా మందు నిన్నే?
అదే ఐదు ఉండే చూడు సీసా, అదొకటి వేసిందమ్మ.
అదండి సంగతి. 2:30 కల్లా ఇంటికి వచ్చేసాను. అంటే కర్లపాలెం వచ్చారు, 2:30 అయింది. 500 ఇచ్చారు, thank you. వస్తా వస్తా వీళ్ళు కొనుక్కురమ్మంటుంటే కొనుక్కొత్తాం కాదని చెప్పేసి పాల ప్యాకెట్లు ఉండి తెచ్చా, పట్టుకోండి.
దీంట్లో కూడా జ్యూస్ చేస్తాయి.
అదేవిధంగా ఐస్
ఐస్ గడ్డలు.
గడ్డలండి పోతున్నాయి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన తొందరగా ఎత్తుకెళ్ళి జ్యూస్ చేద్దాం అన్న ఉద్దేశంతో వచ్చా. ఝాన్సీ నిద్రపోతుంది. ఝాన్సీ బాయ్ పైకి లే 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 లే, లేవాలి, ఫాస్ట్గా లేవాలి, ఐస్ కరిగిపోతుంది.
మా
కడుకురా, నీళ్ళు పోసి కడుగు.
నానా నాన్న పెద్ద కూతురు నానా.
అన్నీ నువ్వే చేయలేదు.
కడుగు కడుగు, నీళ్ళతో కడుగు. అలిగా
నువ్వని ఇప్పుడు రానన్నావుగా.
అలిగావా?
అయ్యా నీకు వందనాలు అయ్యా.
ఏం కొనుక్కొచ్చేది, ఇంకేం కొనుక్కు రావాలి నీకు? ఇదిగో ఈ మర్చిపోయి ఇది ఇలా. అదిగో బూస్ట్ హార్లిక్స్ ఇటు చెప్పి అవి తింటారు కాదమ్మా, జ్యూస్ మీద వేసుకుని తాగుతారు, అందుకని అవి కొనుక్కొచ్చా. ఇంకేం కావాలి? పెట్టు, ముక్కలు ముక్కలు కోసి అమ్మా ఇందులో. ఇప్పుడే ఫస్ట్ టైం
నా కూడా నేను ఇది ఒకటే
ఏదో ఒకటి
చిన్న చిన్న ముక్కలు కోసి ఇందులో వేసి డైరెక్ట్గా.
వచ్చింది.
చాలు చాలు కాపు. ఝాన్సీ ఇంత మిక్స్ అవ్వదు, ఈ లోడ్ ఎక్కువైనట్టుంది, సగానికి పైన వేసావు.
నువ్వు మిక్స్ చేస్తావా జ్యూస్ని?
అంతే ఎవరు చేయలేరు.
మిక్సర్ చెయ్యాలిగా.
అది చిన్నదయ్యా గ్రైండరు మిక్సీ. ఐస్ ఏది? ఐసు పంచదార
ఐస్ పంచదార ఐస్దానా?
తీసురా. ఉండయా?
ఉండేలే.
ప్రత్యేకంగా కొనుక్కోవచ్చు ఐస్ ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి. ముక్కలు చేసి ముక్కలు చేసి.
అట్టే తెలుసా నీకు?
ఏంది?
జ్యూస్ చేసి ఐస్ వేసేసుకుని
కాదు కాదులే, నేను చాలా జ్యూస్ పాయింట్లో తాగా. సుబానీ దగ్గర కూడా ఇందాక తాగొస్తున్నా,
మీ తాగినారు అట్టేస్తారేమో.
తాగలేదులే. సుబానీని అడిగా ఐస్ ఉండిద్దని, ఆయన జ్యూస్ పాయింట్ చేస్తాడు కాబట్టి పలానా చోట ఉండిద్ది అంటే వెళ్ళినాడు.
ఆగ
ఏ ఎయ్ పగల కొట్టే ఎయిట్ని.
చల్లగా.
మిక్సీ మిక్సీ
మిక్సీ మూత మూత
ఇక పెడతాం వెళ్ళి.
కరెంట్ లేదంట. గడియలు శుభ గడియలు మొదలైనాయి.
పోయింది, అంత పోయింది. ఐస్ గడ్డలు కూడా కలిపోతాయి.
కరెంట్ పోయిందంటమ్మా. అలా వెళ్ళకూడదు, జేబులో రెండు చేతులు పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళాలి.
అన్నీ నాన్న.
వచ్చింది రా రా, వచ్చింది అంట. పైకి వస్తుంది. ఇరుక్కుపోయింది. చూడండి ఏ రకంగా చూస్తున్నారు.
అది ఒక రోజు ఇస్తే సరిపోద్ది అనుకున్నాను నేను. ఇస్తే రోజు ఇయ్యి.
రోజు అసలు వస్తాయా చేతకి?
ఆ మాట చెప్పమ్మా.
ఒక రోజు ఇస్తే బలం రాదమ్మా, రోజు తింటే బలం వచ్చిద్దా?
సరే ఉన్నప్పుడు తిందాం. ఇదిగోండి మన జ్యూస్ అయితే బ్రహ్మాండంగా రెడీ అయింది.
అదే.
Ice ice.
Ice ఎవరికి పడదు. పడిద్ది.
పడదు.
డాడీ పడిద్ది, డాడీ పడిద్ది, నీ పడిద్ది, మమ్మీ కూడా పడదు.
పడిపోయింది ఎవరికో.
నాదే గిడ్డ గిడ్డ గిడ్డ.
ఈ కప్పులు ఇవాళ పనికి వచ్చినాయి అండి.
అయ్యో.
బూస్ట్ కాదు కాదు, హార్లిక్స్ ఇది.
హార్లిక్స్.
ఏ కింద పడుతుంది, పడగాకమ్మా.
హార్లిక్స్ బూస్ట్.
తాగండి, తీసుకోండి. నా రక్తం తాగుతున్నారు మీరు. మింగు.
ఏంది సూపర్.
ఎంత వెనక్కండి బొక్కలో పెట్టుకుని ఇట్టంటుంది. పోతే పోతే మెల్లి మెల్లి తాగు తాగుసిరుగా.
తాగు, తాగాలి. బాలా ఒళ్ళు బలిది బాగుంటాయి. ఏందమ్మాయి?
అవన్నీ నవ్వుతుంది.
ఏ ఫస్ట్ టైం కదా తాగడం, కొంచెం కొత్తగా ఉంది, నిదానంగా అలవాటు అయ్యేది.
తాగు సీతారా.
పడిసిరుగా.
అయిపోయింది.
ఒక్క ప్యాకెట్ ముగ్గురు చేసా, చాలా వచ్చినట్టుందిగా.
అంతే మరి, వాళ్ళైతే 10 మందికి వేస్తారు ఎక్కువ ప్యాకెట్.
అవునా? తాగు చింతలు తాగు, కూలింగ్ పోతాయి.
తీసుకో నువ్వు. నీకు బూస్ట్ ఏనమ్మా?
ఏదో ఒకటి. సిరి బాగుందా?
Daddy super.
తీసుకో, నేను వేసుకుంటాను, నువ్వు తీసుకో.
నువ్వు కూడా వేసుకో. జీడిపప్పు లేదా?
బాదం పిస్తా అని కూడా వేస్తారు.
బాగుంది. అయిపోయింది. ఎంత కయ్యి గుడ్, ఒక్కసారిగా అయిపోయింది.
తాగు. బూస్ట్ ఏనా? పద్దాక వేయరు షాపుల్లో,
అదైతేనే బాగుంది, అందులో తగులుతుంది అది కొంచెం.
వేయరట.
చికెన్ కూడా
సీతారా నువ్వు తాగట్లా, తాగాలి.
బాగుంది.
తాగు.
అందులో బూస్ట్ అతుక్కుపోయింది, కొంచెం పోసుకుంటుంది. రోజు చెయ్య బాగుంది నిజంగా, బలం రక్తం పట్టింది పిల్లలకి.
డాడీ
తాగు.
దేవుడు డాడీ.
నేను తాగుతాను, మీరు తాగండి.
నువ్వు తాగలేదుగా,
కొంచెం
నేను రేపు తాగుతా.
నువ్వు నాటకాలు వేస్తున్నావు, నువ్వు తాగాలి అది. తాగు కానీ సిరిగా తాగు.
అమ్మ తిన్నానా? అమ్మ చేయడు. అమ్ముతున్నానా?
నేనే అట్లా, నువ్వు తాగు, నేను తాగేసి తాగా ఒక్కరువా.
పట్టుకో పట్టుకో పట్టుకో,
నేను తాగునానా?
తాగండి. సీతారా అసలు తాగట్లా.
అక్క చూడు.
ఎట్లా ఉంది నిజంగా చెప్పండి జ్యూస్ ఝాన్సీ?
బాగుంది.
అట్టగే ఉండేది. గ్లాస్ ఎంత తెచ్చి చెప్పా కిందాక 60 రూపాయలు.
60 రూపాయలు.
అదండి సిటీలో 60 రూపాయలు ఆ గ్లాసు. కొంచెం పెద్దగా ఉండిద్దాము మహా అయితే ఇంతకంటే. ఇప్పుడు 4 4 4 6
24, 240.
అంటే ఎంత? 240 రూపాయలు వీళ్ళు నాకు ఇస్తే నేను బయలుదేరతా.
దానికి
కర్లపాలు మళ్ళీ సరుకులు తెచ్చుకోవాలిగా జ్యూసులు చేస్తానికి. అదండి సంగతి. అన్సీ ఆరోగ్యం పర్లేదా? కొంచెం కొంచెం. కార్యక్రమం అయితే అట్లా జరిగిందండి ఈరోజు. బాయ్.
బాయ్. బాయ్.